హాయ్, హలో, నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. నేను మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండల్ కలమాడు గ్రామంలో ఉన్నానండి. ఇక్కడ ప్రత్యేకమైన టెంపుల్ ఉన్నది, పురాతనమైన టెంపుల్ అటువంటిది. ఇక్కడ నరనారాయణ యొక్క స్వామి యొక్క టెంపుల్ ఉన్నది.
భారతదేశంలోనే
రెండవ టెంపుల్, పేరుగాంచిన టెంపుల్ ఏదైనా ఉందంటే కలమాడు గ్రామంలో ఉన్నటువంటి నరనారాయణ యొక్క స్వామి టెంపులే. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఈ స్వామికి. అయితే ఈ టెంపుల్ యొక్క, ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత గురించి మనం మన అర్చకులు ఉన్నారు, టెంపుల్ యొక్క అర్చకులు ఉన్నారు, అర్చకుల్ని మనం తెలుసుకుందాం అండి. స్వామి, ఈ ప్ర ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి, ఈ టెంపుల్ గురించి చాలా మందికి తెలియదు, భక్తులకు
మన భారతదేశంలో రెండవ టెంపుల్. ఈ టెంపుల్ గురించి ఒక్కసారి
మీరు వివరించండి.
గణేశాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మరియు కలమడుగు గ్రామం. మరి ఈ కలమడుగు గ్రామంలో ఈ వెలిసినటువంటి శ్రీ నరనారాయణ స్వామి దేవస్థానం. నరనారాయణుడు అంటే నరుడు నారాయణుడు నిలిచినటువంటి క్షేత్రం. నరుడు అంటే అర్జునుడు, నారాయణుడు అంటే కృష్ణ పరమాత్ముడు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు కూడా భావాభావమరుదులు అంటారు వీళ్ళిద్దరిని కూడా. వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క దేవస్థానాన్ని ఇక్కడ మేము జీర్ణోద్ధారణ జరిపించి నలభై సంవత్సరాలకు పూర్వం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మొట్టమొదటిగా ఇక్కడ పురాతనమైనటువంటి దేవాలయం, శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయం, వేములవాడ చాళుక్యులు నిర్మించినటువంటి ఈ ఆలయాన్ని పూర్తి శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఈ నిర్మాణాన్ని అందులో ప్రత్యేకంగా ఇక్కడ శ్రీమద్ భగవద్గీత అనేటువంటి జ్ఞానయజ్ఞాన్ని మొట్టమొదటిగా జ్ఞానయజ్ఞాన్ని ఈ పురాతన దేవాలయంలో చేసి అప్పటి నుంచి ఇక్కడ కృష్ణుణ్ణి అర్జున్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సంవత్సరానికి నలభై సంవత్సరాలు పూర్తవుతూ మరి నలభై ఒక్క సంవత్సరంలోకి అడుగుతున్నాము. మరి ఈ దేవస్థానంలో కృష్ణుడు అర్జునుడు అనేటువంటి నిలవైన ప్రదేశము. ఈ యొక్క ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ చతుర్దశి, పౌర్ణిమ, పాడ్యమి ఈ మూడు రోజులు జాతరా మహోత్సవం జరుగుతుంది. మొదటి రోజు మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం, రెండవ రోజు పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి రోజు సంపూర్ణ గీతా అవనయజ్ఞములు పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలతో గీతా జ్ఞాన యజ్ఞం ఉంటుంది. గీత అంటే మానవ జన్మ యొక్క గీతను మార్చేటువంటి శ్రీమద్ భగవద్గీత. శ్రీమద్ భగవద్గీత సర్వ మానవాళికి ఉపయోగపడేటువంటి చక్కటి హిందూ సాంప్రదాయమైనటువంటి గ్రంథము. ఈ గ్రంథాన్ని మనం ఎవరైతే పఠిస్తూ ఉంటామో దీనివల్ల జ్ఞాన వైరాగ్యాలు తొలగిపోతాయి, మనిషికి ధర్మము అనేటువంటిది తెలుస్తుంది. మరి ఈ ధర్మాన్ని పాటిస్తే, అనేకమైనటువంటి ధర్మాన్ని రక్షిస్తే హిందూ ధర్మం రక్షింపబడుతుంది, యావన్ మంది మానవాళి క్షేమంగా ఉంటారు. కాబట్టి అటువంటి సంపూర్ణమైనటువంటి గీత అవనయజ్ఞం జరుగుతుంది. అదేవిధంగా పాడ్యమి రోజు బ్రహ్మాండంగా నరనారాయణ స్వామి యొక్క రథోత్సవం జరుగుతుంది. కృష్ణుడు అర్జునుడు గత నలభై సంవత్సరాలుగా మా గ్రామంలో సుభిక్షమైనటువంటి చక్కటి పాడి పంటలు, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తూ మమ్మల్ని అందరినీ రక్షిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క దేవస్థానాన్ని దర్శించుకున్నటువంటి వారైతే ఎంతోమంది అనేకమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఈప్సితలు, అంటే వాళ్ళకు ఉన్నటువంటి సంకల్పాలు. అందుకొరకే ఈ కలియుగంలో హరౌ కలి కలియుగే భగవన్నామస్మరణ, ఎవరైతే భగవంతుని స్మరిస్తూ ఉంటారో వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ పోయి పుణ్యాలు కలుగుతాయట. అప్పుడు మాత్రమే మన యొక్క మానవాళి యొక్క కోరికలు సిద్ధిస్తూ ఉంటాయట. అటువంటి భగవంతుడు నరనారాయణ స్వామి మా కలమడుగు గ్రామంలో మా అందరినీ రక్షిస్తూ, మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని మరియు మంచిర్యాల జిల్లా వాసులను, అదేవిధంగా జన్నారం మండల వాసులను, కలమడుగు వాసులను రక్షిస్తూ మరి ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోవాలి. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఇది మన భారతదేశంలో కృష్ణుడు అర్జునుడు నిలవైనటువంటి ఏకైక దేవాలయం. ఈ పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో వేములవాడ చాళుక్యులు అంటే పాత దేవాలయం, ఇది పూర్తి శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఇందులో మేము కృష్ణార్జునుని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడికి గత నలభై సంవత్సరాలుగా విశేషమైనటువంటి జ జాతరా కార్యక్రమం జరుగుతుంది. ప్రతినిత్యం ఈ మూడు రోజులు వచ్చినటువంటి భక్తులందరూ కూడా చక్కటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, అన్నదాన అన్న ప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ, మరియు ఆ నారాయణ స్వామి యొక్క సేవ చేస్తూ మేమందరం కూడా తరిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క ఇటువంటి క్షేత్రాన్ని దర్శించుకోవడం మానవాళికి అందరికీ క్షేమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి సన్నివేశం ఏదైతే ఉందో ఆ సన్నివేశమే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి యావన్ మంది దర్శించుకొని మీ యొక్క వచ్చేటువంటి సంవత్సరం నలభై ఒక్క సంవత్సరం మండల సంవత్సరం స్వామివారికి విశేషంగా కుంభాభిషేకం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వచ్చే సంవత్సరం అధిక సంఖ్యలో జాతరలో పాల్గొని ఆ యొక్క నరనారాయణ స్వామి కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటూ ఈ యూట్యూబ్ ఛానల్ వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మా క్షేత్రం గురించి తెలపడానికి కొరకు ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఈ యొక్క మీడియా మాధ్యమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నందుకు వారికి కూడా నరనారాయణ స్వామి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్. ఇంకోటండి చిన్న, ఇప్పుడు ఈ జాతర ప్రతి ఏటా జరుగుతుంది కదా, జాతర జరిగినప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఈ వంట కార్యక్రమాలే కావచ్చు, ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ మనకు కొంతవరకు డబ్బు ఖర్చు అవుతుంది.
ఆ డబ్బులు ఎలా సమకూరుస్తున్నారు? ఎవరన్నా భక్తులు డోనర్స్ ఉన్నారా?
ముఖ్యంగా భక్తులందరూ కూడా గ్రామ ప్రజలైతేనేమిటి, వేరే వేరే అన్ని గ్రామాల వాళ్ళు, ఒక్కళ్ళని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది ఇక్కడ చాలామంది వాళ్ళు ఒక సంకల్పం అనుకుంటారు, ఏదో ఒకటి మాకు సంతానం కానివ్వండి, లేకపోతే మాకు చక్కటి వివాహం కావాలి, లేకపోతే మాకు ఇంకా ఉద్యోగం రావాలి, ఇట్లా సంకల్పం చేసుకునేటువంటి వాళ్ళు స్వతంత్రంగా అంటే వాళ్ళు వాళ్ళు సంకల్పించుకొని స్వతంత్రంగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ప్రత్యేకంగా చెప్పాలంటే గ్రామ ప్రజలందరూ కూడా కష్టపడి, కమిటీ సభ్యులైతేనేమిటి అందరూ కూడా చక్కగా కష్టపడి నరనారాయణ స్వామి యొక్క అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ చూస్తుంటే మహిళలు, పెద్దవాళ్ళు, గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ వంతు సహకారంతో ఒకళ్ళు ఒకళ్ళ నుంచి పేరు చెప్పకుండా అందరూ కూడా భక్తులందరూ కూడా సహకరించి ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
చూసా అర్చకులు అయితే మన ఈ కలమాడు గ్రామంలో ఉన్నటువంటి నరనారాయణ యొక్క స్వామి టెంపుల్ గురించి ప్రత్యేకత గురించి కూడా ఇక్కడ తెలియజేశారు. అట్లాగే జాతర గురించి కూడా తెలియజేశారు. కావున మనం అందరం చాలామంది ఎంతోమంది టెంపుల్కి వచ్చి వచ్చి ఇట్లా ఏదో మొక్కుకుంటా ఏదో అన్నట్టు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా మనస్ఫూర్తిగా మనసును మనం దేవుని యొక్క మనస్ఫూర్తిగా మనం మనసులో ఉంచుకొని ఇట్లా మనం మొక్కుకుంటే మనకు ఖచ్చితంగా అనుకునే అన్ని జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం. అట్లాగే మనం మనకు అడగంగానే మన కోసం ఈ టెంపుల్ గురించి మనకు చెప్పినందుకు మన స్వామి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లనే ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. కొంతమంది మనం భక్తులను అడిగి తెలుసుకుందామండి. టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరు, ఈ కలమడుగు గ్రామం యొక్క ఈ టెంపుల్ విశిష్టత గురించి ప్రత్యేకత గురించి మీరు కూడా కొంచెం చెప్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
నమస్కారం. కలమడుగు గ్రామం ఇప్పుడు ఇంతమంది పురోహితులు గారు చెప్పారు గుడి గురించి, చాలా పురాతనమైనది. ఇక్కడ చూడండి, వెనక మీకు బెల్లం కూడా జోకుతారు.
సార్ సార్
ఎందుకంటే భక్తులు వాళ్ళకు మొక్కులు తీర్చుకుంటారు. పిల్లలు కాకుండా పిల్లలు కూడా అవుతారు. ఇక్కడ చాలామందికి ఇది తెలియదు ఈ దేవుని గురించి. ఇప్పుడే మేము ఈ యూట్యూబ్ గారు వచ్చింది కాబట్టి మేము చెప్పదలుచుకుంటున్నాం.
సార్
అందరూ భక్తులు తండోపతండాలు రావాలని నేను కోరుతున్నాను.
ఇంకా ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి చెప్పండి.
ప్రత్యేకత ఇది చాలా పురాతనమైనది. మేము నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఉత్సవాలు జరిపిస్తున్నాము. దీనికి అందరూ మీరు కూడా సహకరించాలని మేము కోరుతున్నాము. నేను కాంగ్రెస్ ఇక్కడ యూత్గా ఉన్నాము, యూత్ ప్రెసిడెంట్గా మా అందరూ ఉన్నారు, మాకు సహకరిస్తారు. ఎమ్మెల్యే గారికి గవర్నమెంట్కి కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మేము ఏదైతే ఉందో ఒక టెన్ ల్యాక్స్ కడితే మళ్ళీ కోటి రూపాయలు ఇస్తారని మాకు తెలిసింది. ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించాలని మేము కోరుతున్నాము. మేము ఈ పది లక్షలు మేము కట్టి మీ దగ్గరికి వచ్చేసి మేము వద్దామని మేము అనుకుంటున్నాము.
ఇది అందరి గుడి, దీనికి అందరి యొక్క సహకారం ఉంటుంది. దీనికి అయ్యగారులు ఉంటారు, అర్చన ఉంటుంది, ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. కులమత భేదం లేకుండా అందరూ కలిసి ఇక్కడ అగ్గిమలన బోనాలు తీస్తారు. గవర్నమెంట్ ఇంకా సహకరిస్తే గుడి ఇంకా బాగా డెవలప్ అవుతుంది అని మనవి చేస్తున్నాము. ప్రతి మంగళవారం శనివారం రోజుల్లోపట జొన్నల శంకరయ్య గారి ఆదేశానుసారం ఇచ్చట భగవద్గీత నడుస్తుంది. ఆయన నూట యాభై మందికి భగవద్గీత చెప్పిండు. వరకు ఆన్లైన్లో కూడా కొంతమందికి చెప్పిండు. మరి ప్రతి మంగళవారం శనివారం రోజున హనుమాన్ దీక్ష చాలీసా ఉంటుంది.
ఈ నరనారాయణ స్వామి గురించి ఒక చిన్న పాట పాడతారని నా యూట్యూబ్ ఛానల్ తరపున నేను కోరుతున్నానండి. ఒక మంచి పాట పాడండి.
సరేనండి. అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు. అప్పుడేమి భజన చేస్తావు నాయన, నువ్వు ఇప్పుడే శ్రీ అనలేవు. అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు. కపవాత పైత్యము గప్పి గవర చేత తప తాప వదురుచు తల్లడిల్లెటి వేళ అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు. జ్వరమెక్కువై బాధించగను దగ్గు మరి మరి అతికమించగను. ఇలు నిండా బాంధవులు ఇలా తాన వారంతా వెల వెల్ల బ్రోవుచు వెంటరా నీ వేళ అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. దాన ధర్మము చేయలేవు చేసుకోనివ్వరు తానవారు. తానే సంపాదించి తన చేతిలో లేక దీనత్వము నొంది దిక్కు చూసెటి వేళ అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. దాన ధర్మం ఎప్పుడు చేయాలంటే వయసులో ఉన్నప్పుడే దాన ధర్మం చేయాలా. తన దగ్గర చేతుల్లో డబ్బు ఉన్నప్పుడు దాన ధర్మాలు చేయాలా. ముసలితనం అయినాక నువ్వు దాన ధర్మం చేయలేవు. దాన ధర్మము చేయలేవు చేసుకోనివ్వరు తానవారు. అంటే ముసలి అయినాక మనం దానం చేద్దామంటే ముసలి వాళ్ళు ఊరుకోరు. కాబట్టి దాన ధర్మం చేయాలి. మలమూత్రముల స్థాన మగును దాహ చలిగంజి పలహార మగును. మంచాల వండి వాత వచ్చి కొట్టుకుంటున్నావు, నీకు ఏ స్థానం ఏ ఏం పని చేస్తుంది? మలమూత్రముల స్థానం అవుతుంది. కాబట్టి నువ్వు ఉన్నప్పుడే స్థానం మంచిగా చెయ్యి. మలమూత్రముల స్థానమగును దాహ చలిగంజి పలహారమగును. అన్నం తినరాదు, పాలు దాగుడు గంజి దాగుడే, చలిగంజి పలహారం అయితే నీకు. మలమూత్రముల స్థానమగును దాహ చలిగంజి పలహారమగును. ఇల్లు నిండా బాంధవులు ఇలా తాన వారంతా వెల్ల వెల్ల బ్రోవుచు వెంటారా నీ వేళ అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. దీపమున్నంత లోపలను కొంత వ్యాసారి చదురుకోవలెను. దీపం అంటే మన యొక్క జ్యోతి ఉన్నంతసేపు భగవన్నామ సంకీర్తన, మనసు లోపట భగవన్నామం ఉండాలి, మాట లోపట సత్యం ఉండాలి, చేతుల లోపట దానం ఉండాలి. చేతుల లోపట దానము గొప్పది, మనసుల లోపట భగవన్నామ సంకీర్తన ఉండాలి. మరి అదేవిధంగా చేతిలో దానం ఉండాలి, మనసులో భగవన్నామ సంకీర్తన ఉండాలి, మాటల్లో సత్యం ఉన్ననాడే భక్తుని యొక్క విలువ ఉంటుంది. కాబట్టి గుడి అందరిది. మరి అరదుగా కలమడుగు గ్రామంలో నివసించిన స్థిరముగా హరినామ స్మరణ చేసిన చాలు, పొందుగా హరినామ స్మరణ చేసిన చాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కలమడుగు జాతర జరుగుతుంది కాబట్టి మన గుడి యొక్క కమిటీ అధ్యక్షులు స్వదేశరావు గారు ఉన్నారు. తనని మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు, ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలా పెద్ద జాతర, ప్రతి సంవత్సరం ఘనంగా జరిపిస్తారు ఇక్కడ. కావున ఎలాంటి సౌకర్యాలు చేశారు, ఎలాంటి బందోబస్తు చేశారని దాని గురించి మనం సదేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందామండి. సార్, మీరు ఎలాంటి ఇక్కడ బందో బందోబస్తు ఏర్పాటు చేశారు, ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఇక్కడ ఈ జాతరలో?
ఈ జాతరకు అన్ని రకాల సౌకర్యాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. అలాగే ఈ జాతర స్పెషాలిటీ ఏంది అంటే మన ఇండియాలోనే సెకండ్ దేవాలయంగా అందరు అంటారు. మేము కూడా కృష్ణుడు అర్జునుడు దేవాలయం ఉండడం బద్రీనాథ్లో ఉన్నది మరియు కలమడుగులో ఉన్నది. గత నలభై సంవత్సరాల నుంచి జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంచెలంచెలు ఎదుగుతూ ఎదుగుతూ భక్తులు కూడా బాగా ఎత్తున పెరిగి చాలా మంచి జాతర జరుగుతుంది. మా కార్యకర్తలు కూడా చాలా మంచిగా కష్టపడి జాతరను విజయవంతంగా చేస్తున్నారు. మళ్ళీ మా గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు పోలీస్ వాళ్ళ సహకారంతో చాలా మంచి మా గ్రామ committee plus village committee sorry plus మా దేవాలయ కమిటీ కూడా చాలా మంచి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి సంవత్సరం మూడు రోజులు అన్నదానం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు నేనా నేనా అని ప్రతి ఒక్క దాత ముంగటికి వచ్చి నెక్స్ట్ ఇయర్ ఇంకా టూ ఇయర్స్ అడ్వాన్స్ ఇప్పుడు అన్నదానానికి బుకింగ్ ఉన్నది. అంత మంచి జాతర జరుగుతుంది. ఈ జాతర ఇట్లా జరుగుతున్నందుకు మీ టీవీ వాళ్ళు వచ్చినందుకు కూడా చాలా సంతోషకరం. Thank you.
ఇంకా అట్లాగే మనకి ఇక్కడ ఇంకా సార్ మన మన గ్రామ పెద్దలు అయినటువంటి అంజిత్రావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. తనను కూడా మనం అడిగి తెలుసుకుందామండి. సార్, ఇక్కడ ఎలాంటి దాని గురించి చెప్పండి కొద్దిగా.
ఇది దాదాపు నలభైవ వార్షికోత్సవం దిగ్విజయంగా జరిగి జరిగింది. దాదాపు ప్రతి సంవత్సరము భోజనాలు అవి ఇవి నడుస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఇవంతా లేవలింగ్ బివలింగ్ కూడా చేపించాము బాగానే. ఇంకా కూడా చేసే పని మస్తు ఉన్నది. కాకపోతే ఫండ్స్ పరంగా చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఫండ్స్ చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. ఇంకా ఫండ్స్ బాగా రేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఇంకా డెవలప్ చేయాలంటే కనీసం ఇంకెంత చేసినా లక్షలు పది ఇరవై లక్షలైనా సరిపోయే పరిస్థితి లేదు. కాకపోతే దాతలందరూ ముందుకు వచ్చి మనిషికి ఇంత ఇచ్చే చేసి అంత డెవలప్ చేయాలని
అట్లా మన ప్రభుత్వం నుంచి ఏమన్నా కోరుకుంటారు?
ప్రభుత్వం నుంచి
స్థానిక స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ.
స్థానిక ఎమ్మెల్యే కూడా వస్తున్నారు పోతున్నారు, కానీ వాళ్ళ నుంచి మీరు అడిగారో చేయలేదో తెలియదు. ఇక్కడ పెద్దలు మరి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా సహాయం తీసుకొని దేవాదాయ శాఖ నుంచి కూడా సహాయం తీసుకొని దీన్ని డెవలప్ చేయాలని. ఓకే.
సరే, అట్లాగే మన మాజీ సర్పంచి మన మల్లేష్ గారు కూడా ఉన్నారు. తనాయంలో కూడా జాతర మంచిగా జరిపించారు. ఇప్పుడు కూడా ఎలాంటి ఇక్కడ సౌకర్యాలు చేశారని చెప్పేసి కూడా మనం అడిగి తెలుసుకుందామండి. ఎలాంటి సౌకర్యాలు?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది నలభై వార్షికోత్సవము కలమడుగు నరనారాయణ స్వామి దేవస్థానము. ఈ దేవస్థానము చాలా పురాతనమైనది. దీన్ని శ్రీ హరి హరిహరి మౌనస్వామి గారు చే రోటిగూడెం వారి రోటిగూడెం వారితో స్థాపించబడినది.
స్థాపించారు.
ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నవి. కాకపోతే కొంచెం డెవలప్మెంట్ వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అవుతున్నది. ఇది నది నది పరివాహక ప్రాంతం కాబట్టి, నది గోదావరి ఒడ్డున ఉన్నది కాబట్టి కొంచెం రో సౌకర్యం సౌకర్యాలు కొంచెం అరకొరగానే, అంటే పూర్తిగా సాటిస్ఫాక్షన్ లేకుండా కొంచెం మామూలుగానే ఉన్నవి. అయినా ఇక ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఏం సరిపోతుందో ఆ ఫండ్ కూడా చేస్తానన్నాడు. ఎంపీ గారు కూడా ఇస్తానని చెప్పిండ్రు. కానీ మొన్న ఎంపీ ఫండ్ పెడితే దీనికి రాదు అని కొంచెం ఆపేసిండ్రు. సరే, నెక్స్ట్ వేరే ఫండ్ అన్న డైవర్ట్ చేసి పూర్తిగా దీన్ని సౌకర్యాలు చేస్తామని చెప్ చెప్తున్నాం.
చూశారు కదా, ఇక్కడ కలమడుగు జాతర యొక్క విశిష్ట గురించి, ఇక్కడ బందోబస్తు గురించి చెప్పారు వీళ్ళంతా. చాలా ఘనంగా ఇక్కడ జాతర అయితే జరిపిస్తున్నారు. మన కమిటీ అధ్యక్షులు, మన గుడి కమిటీ అధ్యక్షులు సదేశ్ గారే కావచ్చు, అంజిత్రావు గారే కావచ్చు, ఇంకా చాలామంది ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలే కావచ్చు, చాలామంది ఘనంగా జరిపిస్తున్నారు. అట్లాగే మన శంకరయ్య గారు ఉన్నారు ఇక్కడ, మన భగవద్గీత గురించి చాలా మంచిగా చెప్తూ ఉంటారు. ఒకసారి మీరు మాట్లాడండి స్వామి.
మరి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది, హోమగుండాలు కూడా నడుస్తుంది. ఇలాంటి కార్యక్రమం మన మంచిర్యాల డిస్టిక్లో కూడా ఎక్కడ కూడా లేదు. రోటిగూడెంలో ఉంది, మరి కలమడుగులోనే ఉంది. మరి ఇక్కడ కూడా ఒక నలభై యాభై మంది పిల్లలకు భగవద్గీత నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ కోరిన కోరికలు ఏం కోరుకుంటే అవి నెరవేరుతున్నాయి. సంతానం కాని వారికి సంతానం అవుతుంది, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. వాళ్ళు కూడా కొత్త కొత్త జంటలు కూడా ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఇక్కడ ఒక దాదాపు ఐదారు జిల్లాల నుంచి వస్తారు. మూడు రోజుల కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంటాయి కార్యక్రమం. జై శ్రీమన్నారాయణ.
నిజంగా కలమడుగు గ్రామస్తులకైతే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కుల మత భేదం లేకుండా అందరూ కలిసి కలమడుగు జాతర యొక్క నరనారాయణ యొక్క జాతర జరిపిస్తూ ఉంటారు. అట్లాగే ఈ ప్రభుత్వం నుంచి నిధులు వచ్చే విధంగా ఉండాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది, చాలా అంటే చాలామంది కలమడుగు జాతరకు వస్తారు. వివిధ డిస్టికుల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ నరనారాయణ యొక్క గుడి దర్శనాన్ని చేసుకున్న స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు.